అవ్వ, మీరిద్దరు పావురాల జంట లెక్క బతకాలి. మీ అయ్య ఎన్ని కిలోమీటర్లు నడిచినారా భయ్? మీ అయ్య 4200 నడిచిండు. కాబట్టి మీరందరూ ఏం లేదు, మీరు బతుకుతూ ఏదన్నా చేతనైతే సమాజాని కోసం బతకండి. మీ అయ్య 4200 నడిచినట్టు వద్దు, 4200 నేను అనుకున్నా, కానీ మీరు ఆనందంగా ఉండాలి. ఎప్పుడు చూసినా ఈ విధంగా నవ్వుకుంటూ ఉండాలి. పంచాయతీ వచ్చినా కానీ నవ్వుకుంటుండాలి, తన్నుకున్నా కానీ నవ్వుకుంటుండాలి. అందుకే ఆ పాటలు చెప్తా, విడిపోయిన బంధమా, ఎడబాసిన గీతమా, ఎదలి నిండా గాయమా, పువ్వు పుప్పడిలా పవిత్ర బంధమా, పరమాత్మ నిరూపణ. అవ్వ, మీరిద్దరు పావురాల జంట లెక్క బతకాలి. మీ అయ్య ఎన్ని కిలోమీటర్లు నడిచినారా భయ్? మీ అయ్య 4200 నడిచిండు. కాబట్టి మీరందరూ ఏం లేదు, మీరు బతుకుతూ ఏదన్నా చేతనైతే సమాజాని కోసం బతకండి. మీ అయ్య 4200 నడిచినట్టు వద్దు, 4200 నేను అనుకున్నా, కానీ మీరు ఆనందంగా ఉండాలి. ఎప్పుడు చూసినా ఈ విధంగా నవ్వుకుంటూ ఉండాలి. పంచాయతీ వచ్చినా కానీ నవ్వుకుంటుండాలి, తన్నుకున్నా కానీ నవ్వుకుంటుండాలి. అందుకే ఆ పాటలు చెప్తా, విడిపోయిన బంధమా, ఎడబాసిన గీతమా, ఎదలి నిండా గాయమా, పువ్వు పుప్పడిలా పవిత్ర బంధమా, పరమాత్మ నిరూపణ.